హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఫుల్ ఉత్సవాల్లో ఫుల్ ఫుల్ బిజీ బిజీ అయిపోయాము. అదేవిధంగా ఈరోజు మూడో రోజు. మీకు తెలిసిందే, అన్ని ప్రతి సంవత్సరము ప్రతిసారి అంటే మీలో ఉంటాను కాబట్టి ప్రతి టైము మీకు కలుస్తూనే ఉంటాం. అయితే ఈరోజు మూడో రోజు సమాధి కాడికి వెళ్ళి ఇంటి వాళ్ళు చేసే పూజా కార్యక్రమాలు అంటే డైలీ పాల్గొంటారు. ప్లస్ ఈరోజు ఇంట్లో చేసే పూజా కార్యక్రమాలు, ఇంటి వాళ్ళు చేసే పూజా కార్యక్రమాల్లో ఈరోజు మాది ఉంటుంది. అయితే ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలి, మీకు ఉండాలి, మాకు ఉండాలి, అందరికీ ఉండాలి. అదే ఈరోజు ఎట్లా జరుగుతుంది, ఏంటిది, ఎట్లెట్లా ఉంది, అది అయిపోయినాక ఆయన ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతాం రిటర్న్. అయితే ఈరోజు ఎట్లా అవుతుంది, ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go now.
ఈ సుక్కపల్లి గ్రామం ఇది. కమలాకర్ గారు మా బావగారు, ఆయన యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆయనని చాలా మంది ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను రామంతపూర్లో ఉంటాను. రాబోయే రోజులలో కార్పొరేట్ ఎలక్షన్లో నేను నిలబడుతున్నా. కాబట్టి మీ అందరికీ ఏమైనా కావాలంటే నేను చూసుకుంటా. యాదగిరి నా పేరు. అంతే.
యూట్యూబ్ ఛానల్కి అసిస్టెంట్.
అంతే. యూట్యూబ్ ఛానల్ మా బావగారికి అసిస్టెంట్ని, మొత్తం కోఆర్డినేషన్ మొత్తం అందరు నాదే. మా ఇంటి పిల్లని ఇచ్చినాం. కాబట్టి మీరు కూడా ఏంటంటే మా కుటుంబ సభ్యులు కాబట్టి మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమంటే చూసుకుందాం తర్వాత.
ఇక గుడికి రావే, అందరు వస్తే, అందరు బయటికి పోతే నువ్వు ఇంట్లోకి వస్తావేంది?
మమ్మీ తప్పిపోయిందంట, ఎత్తుకుందిరా.
దాని బుగ్గలు బూరెలు ఉబ్బినట్లు ఉబ్బినాయి. చెప్పిన సేపే తెలుసా, ఇక చెప్పగానే ఆడికి పోతుంది కథం. ఏమైందా లక్ష్మి? ఓ లక్ష్మి, ఈ జానకి బుద్ధి లేదు, లక్ష్మికి బుద్ధి లేదు. పోమంటే తప్ప పిల్లల్ని తీసుకుని ఎంట పోదామని లేదే లేకపోయా. కాదు, అరే లక్ష్మి, ఇగో నువ్వేమన్నా చేసినావా? మా తమ్ముడే కదా అంతా చేసింది. నువ్వేం చేసినావు? మా తమ్ముడు అయితే నడవండి, నడవండి, నడవండి. ఏ నువ్వు కార్లో పోమంటే మళ్ళా.
నేను వచ్చేసరికి వెళ్ళిపోయింది కారు.
పాండి, పాండి, పాండి. చింతకాయలు గింతకాయలు ఎత్తుకోకండి. ఆ? ఆ. ఆ. ఎండ కాదు, పొద్దు రాత్రి అంతా చలికి ఉండున్నది. ఇప్పుడు పిల్లలు చాలా సరదాగా ఎంత ఎండలైనా కానీ చాలా.
సలాం అలైకుం. వాలేకుం అస్సలాం. బొట్లు పెట్టుకున్నాం. సలాం అలైకుం.
మీకు మా టీవీ ప్రోగ్రామ్ ఉంది కదా, అంత ఉంది. ఈ ఫస్ట్ ఈ వీడియో వచ్చినాకనే అది వస్తుంది.
బండి ఈ మధ్య బండి బాగా అలవాటైంది. ఇది చిన్నదానికి డాడీ.
అయితే నీకు భరోసా రా, నీ ఇష్టం అని చెప్పిన నేను.
కీస్ పెట్టుకున్నాడు, ఒక జేబులో పెట్టుకుంటున్నాడు. నేను అన్నా, సరే నాన్న నువ్వు తొక్కు, ఏమన్నా చేసుకో, డాడీ ఉందా ఆవు.
ప్రతి సంవత్సరం చేసే పనులే ఇవి, తీట పనులు చేస్తాడు. మా వెంకటగాడు అయితే మరి ఆడికిద్దరు పిల్లలు పెద్దగా అయిన పిల్లలు ఉన్నారు, ఇంకా సన్న పిల్లగాని లాగానే చేస్తాడు ఈడైతే.
గుడ్డి బాగా చింతకాయలు కొడుతుండు.
అరే పడ్డాయారా పడ్డాయారా, ఇంకా మా కిట్ అయితేనో రాళ్ళు వేసేస్తాడు చూడు.
ఏ మళ్ళీ వచ్చినాక కొట్టుకోవచ్చు పదవే అమ్మ.
చెట్టు ఎక్కండి ఎవరన్నా. అరే అరే రాళ్ళు తలకాయలు వాళ్ళు కొట్టారా నాయన? అది అది వచ్చి అరే అట్టనారా కొట్టేది, అది నేనెత్తినే పడుతుందిరా.
చింతకాయలు లేవా?
అరే ఏయ్, ఏయ్, ఏయ్. అట్లా కడతారా రా, ఇట్లా కొడతారు రా. ఏయ్. ఇక వీడేస్తాడు చూడు, ఇక వీడేస్తాడు. ఏయ్.
నువ్వు ఇట్లా కూర్చో, నేను మీద ఎక్కుతాను, లెయ్యి.
ఇక. లక్ష్మి ఇదివరకు చింతకాయల దొంగ.
నీ పెళ్ళమే చెప్పి ఇంకా మస్తు టైం ఉంది. అవసరం ఉన్నప్పుడు మేము కొరియర్ పంపిస్తాం. నన్ను ఎత్తుకో.
కాదు, ఈ లక్ష్మి చింతకాయల దొంగ.
బిడ్డ.
ఎవరైనా అప్పడాలకి ఇప్పడాలు ఆరవస్తే అప్పడాలకి ఎత్తేస్తే ఎత్తుకపోతుంది. ఈవనే నేనెంతలా ఉన్నా ఈమెంతలా ఉంది.
ఫ్యాన్స్ ఇగో ఈయననే మా పెద్ద దొంగ.
దొంగతనం చేసి ఇంట్లో తిండి ఎవరింట్లో తాళం చేసి అప్ప చెప్తే సదా ఉన్న గిన్నెలని కథమే.
కరెక్టే కరెక్టే, మస్తు చెప్పారు.
ఇప్పుడు ఆడ ఉండొచ్చు కదా, చికెన్ గిట్ల అయ్యింది. నువ్వు ఇంత తిని నాకు ఇది తీసి పెడితే అయిపోయా కదా లక్ష్మి. పట్టుకోండి.
వైట్ కప్పులు పోతున్నాడు, వైట్ అండ్ ఎల్లో.
మీరైతే కుళ్ళు ముఖాలు.
ఇగో మా అన్న కూడా బాగున్నాడు.
రే ప్రసాద్ ఎంచుకోపోతాం కదరా. తీసుకో, గుత్తులు గుత్తులు కోయండి. ఏ ఓ నానా ఓమా, మీరు వద్దురా బిడ్డ, మా పెద్దవాళ్ళు కోస్తారు కదా, నేను తగిన చూస్తారు మీరు. వద్దు బిడ్డ, మళ్ళీ అది చిరుగుంటుంది. దా దా చిన్న ఈ అది దూడలు చూడు ఎట్లా ఉన్నాయో. అయ్యి చిన్న దూడలు చూడు, ఇప్పటికీ ఇట్లా ఉన్నాయంటే పెద్దగా అయితే మస్తు అవుతాయి. అగో అగో అగో. ఏడా చూసిన జామకాయ, జామకాయలు, జామకాయలు. ఈ జామ చెట్టేనా?
అయ్యో, ఎంత మంచిగా కనిపిస్తుంది జామ చెట్టు అని.
ఏది జామకాయ?
జామకాయలు, పూలు. ఇగో ఇది కూడా జామ చెట్టు.
జామ చెట్టే కానీ
కాయలు ఉండనిస్తారా రోడ్ల మీద?
చింతకాయలు కోసినట్టు.
కారులో పోయిన వాళ్ళు కారులో పోయిన, నడుచుకుంటా పోయేటోళ్ళు నడుచుకుంటా.
నడుచుకుంటూ పోతేనే హ్యాపీగా.
సరదాగా అందరితో మాట్లాడుకుంటాం.
ఇప్పుడు ఎక్కినామంటే కారు ఇంటికి దిగే వరకు కారులోనే.
మళ్ళా. కానీ వెదర్ డిఫరెంట్ ఉంది కదా.
ఇక ఎప్పుడు ఇట్లనే ఉంటుంది ఎండ.
ఎండ సంపుతుంది.
కొడుతుంది. మళ్ళీ రాత్రి, అబ్బా రాత్రి అయితే మంచు కురిసింది.
ఇదంతా కోనేరు. ఈ కోనేరులో కనీసం కాళ్ళు ముఖం కడుక్కున్నప్పుడు స్నానాలు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏం లేదు, ఏదో కొంచెం కాళ్ళు కడుక్కొని వెళ్తారు. అది మీకు తెలిసిన విషయమే. ఇది సమాధి.
ఏ నడవండి, బయట కూర్చున్నారేంద్రా?
ఏయ్, ఏమన్నా తెలివి ఉందా మీకు?
లోపల కూర్చుంటారు కానీ బయట కూర్చోడు ఏమేంద్ర? రండి అక్కి, రండి బాలు, రండి.
Hello.
Hi.
Hi. బాగా ప్యాంట్ తడిచిపోయింది.
అక్కడ
రండి, పటపట వచ్చేసేయండి, లేట్ చేయకండి, రండి లోపలికి రండి. వీళ్ళది ఈయన రాలేదు, ఆయన ఉండు ఉండు, ఆయన కానీ బొట్లు పెట్టుకొని ఇప్పుడు అందరు లోపలికి వచ్చేయండి. రాని, అందరు లోపలికి రండి. మళ్ళీ ఎందుకంటే సగం అక్కడ సగం ఇక్కడ అయితే మొత్తం లోపలికి వచ్చినాక ఒకటేసారి.
డెకరేషన్ నాన్న చేసేసింది.
అయిపోయింది పిల్లలు.
గోవిందా చెప్పొద్దు, ఇంకో గోవింద వేరే వాళ్ళు చెప్తారు.
గోవిందా గోవిందా.
ఈ జీవ సమాధి.
నాని బాబాయ్ దా, తాత పిలుస్తున్నాడు, తిడుతున్నాడు.
ఏ అర్ధ బిడ్డ స్నానం చేయండి కదా దింపి.
అవసరం తొందరగా రాండి, వచ్చేయండి. లేట్ చేయకండి, రండి తొందరగా.
జబలో కరీతి బాబా స్వామికి జై. కరీతి బాబా స్వామికి జై. కరీతి బాబా స్వామికి జై. స్వామికి స్వామికి.
అడవిలో పడ్డ ఎలకల్లాగా చేయకండి. ఒక్కసారి ఒక్క చేతికి కొంచెము కొంచెము ఇగో ఇట్లా పట్టుకోండి చాలు. ఇట్లా పట్టుకోండి చాలు.
గోవిందా గోవిందా.
గోవిందా, అడుగడుగు దండాల వాడ గోవిందా, అనాథ రక్షక గోవిందా, తిమ్మప్ప స్వామి గోవిందా, గట్టు కురుమద్రాడు గోవిందా.
ఏమైంది? నడవకుండా.
సింహాచలం అప్పన్న స్వామి గోవిందా, మల్లికార్జున స్వామి గోవిందా.
ఏమైందిరా? ఏమైంది?
ఆది మధ్యారైత గోవిందా, మల్లికార్జున స్వామి గోవిందా, అంజన స్వామి గోవిందా, గట్టిగా అన్నాడు గోవిందా.
రాత్రి ఇచ్చినావు కదా తీరా.
గోవిందా.
Come on, come on. Go, go, go.
వాని మాట కూడా ఉంది వానికి. తీసుకో, తీసుకో చిన్నోడు.
ఆడు కూడా వేసుకోండి.
ఆడు నిన్న
వాడిని తెచ్చుకురా అంటేనే ఐదు కాయలు.
జై గోవిందా.
రమణ గోవిందా.
గోవిందా.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా.
గోవిందా.
ఆంజనేయ స్వామి గోవిందా.
గోవిందా. గోవిందా.
ఏంటంటే గూగుల్ పే కూడా ఉంది. నా ఫోన్ పెడతా, నా నెంబర్ తెలుసా నీకు? రేపు తెస్తా, ఆగురా.
మొక్కండి, మొక్కండి.
పెట్టమని చేయగలగల పెద్దనాన్నకి.
చిన్నపిల్లలు తీసుకొని పక్కన జరగండి.
బాలు ముక్కినావా? ఏ నిప్పులున్నారా ఇక్కడ? మళ్తాడు తాత. అభి తాత ఇక్కడ మళ్తాడు కదా. అరే అంటే ఆ చిన్న వస్తారా ఇక్కడ వస్తాడు మామ. వస్తాడు ఇక్కడ. ఇక్కడ అది తీసేయండి, నా దండా పడుతుంది, దండా పడుతుంది, ఇది తీసేయండి పక్కకు.
అందులో పోసేయి ఇంకా.
ఆడికి వద్దా అక్క?
మామ ఇదో మామ, మా ముగ్గురికి ఇంకొంచెం.
ఒకటేసారి.
చాలు మామ.
రెండు ఇట్లా. అరే నిప్పుకలు ఉన్నాయిరా ఓ నాని. ఆ నిప్పుకల మధ్యలో వస్తావేమిరా? వస్తే పిల్లలు పడతా తొందరగా.
డాడీకి అట్లే. ఆయన ఉన్నాడు, ఈడ ఉన్నాడు, ఈడ ఉన్నాడు.
మా నిప్పుల దగ్గర ఎందుకు వస్తున్నావు మామ?
అందరు ఇట్లా వచ్చేస్తుండ్రా. ఇంకా అందరు
ఏమంటలు
మనం బాగా ఇష్టం కానీ మనకు పెట్టుకునే ప్లేస్ మనం ఉండడానికి లేవు. అయిపోయినాక నెక్స్ట్ లాస్ట్గా వచ్చేసి గుడిలో పూజ చేసుకొని ఇక భోజనాలు చేసుకొని బయలుదేరుతారు. అయితే పూజ అయిపోయింది. మా పిల్లలందరూ లైన్లు కట్టారు అనమాట దండం పెట్టుకోవడానికి. సామాన్ వేసేసుకొని దండం పెట్టుకుంటారు. కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయలు కొడతారు. వాళ్ళంతా అయిపోయినాక మేము గుడికి వెళ్దామని కూర్చున్నాం. ఒకటి సాంబ్రాణి పొగ ఎక్కువైపోయింది, గుడి చిన్నగా ఉంది కాబట్టి లోపల గర్భగుడి నుంచి ఇంకా ఆయన దగ్గర తీసుకొని ఆ తీర్థప్రసాదాలు తీసుకొని భోజనాలు చేసుకొని ఇంకా బయలుదేరాం. Next return.
గట్టిగా లేకుండా అన్నం తక్కువ పెడతాం మనం.
ఆడ అన్నం తీయలేదు, అప్పుడే పెట్టిర్రు మా పిల్లలు.
ఫస్ట్ కిట్టమ్మనే కూర్చుంది.
తీర్థం తీర్థం తీర్థం.
ఇంకేడ పోస్తాం, అది మన
దగ్గు వస్తుంది.
అరే, అది అన్నం కూర రాలేదురా. ఆడ రాలే, రాలేదురా. అరే, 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 అరే. ప్రసాదం రాని. అబ్బబ్బబ్బబ్బ అనరా. అబ్బబ్బబ్బ అనరా. ఏయ్, ఎక్కడి? బబ్బబ్బబ్బబ్బ అనని. చాలు. అబ్బబ్బబ్బబ్బ అనరా.
మేం కాదురా పెట్టేది అక్కడ.
ఆగురా, ప్రసాదం తీయండి, పెట్టొద్దన్నారు.
అట్లా లైన్ అని చెప్పాను.
ఏయ్ అమ్మ, అందుకు ఫస్ట్ వచ్చింది చూడు నాకే. ఏయ్. Thank you for watching.